హాయ్ అండి, ఇంతకుముందు వీడియోలో చింతకాయలు తెంపుకొచ్చాను అని చెప్పాను కదండి. అమ్మమ్మ కూడా చేసింది చింతచారు. సేమ్ అదే పద్ధతిలో నేను కూడా చేస్తున్నానండి. చింతకాయలు మనకి కావాల్సినన్ని తీసుకొని నీట్గా కడిగేసుకొని ఒక గిన్నెలో వేసుకొని ఒక గ్లాస్ నీళ్ళు పోసుకొని ఉడకపెట్టుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకుంటే తొందరగా ఉడికిపోతుంది. ఉడికిన తర్వాత పక్కకు తీసి పెట్టుకొని చల్లారనివ్వాలి. అదే స్టవ్ మీద మనకి పచ్చిమిర్చి కాల్చుకుంటే బాగుంటుంది. ఇంకా కట్టెల పొయ్యి మీద అట్లా కాల్చుకుంటే ఇంకా బాగుంటుంది. మనకి కుదరదు కాబట్టి ఇలా కాలుస్తున్నాను. ఇలా కాల్చిన మిరపకాయలు వేస్తే బాగుంటుందన్నమాట చింతచారు. ఆ తర్వాత ఇది చల్లారిన తర్వాత మనం దీంట్లో నుంచి రసం తీసుకోవాలి. రసం తీసుకొని వడగట్టేసుకోవాలన్నమాట. వడకట్టేసుకున్న దాంట్లో ఈ పచ్చిమిర్చి ఇట్లా నలుపుకొని వేసుకోవడం వల్ల అదొక టేస్ట్ ఉంటుంది. ఆ తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసి కొద్దిగా ఆయిల్ పోసుకున్న తర్వాత జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, క్రష్ చేసుకున్న ఎల్లిపాయలు, ఒక మిరపకాయ ఇలా కలిపేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు వేసుకొని కొంచెం ఇంగువ కూడా వేసుకుంటే బాగుంటుంది. ఇవి కాస్త వేగిన తర్వాత మనం చింతపులుసు తీసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకోవాలి. చారు పోసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్, కొద్దిగా జీలకర్ర మెంతుల పొడి, కొద్దిగా మిరియాల పొడి వేస్తున్నాను. కొంచెం బెల్లం వేస్తున్నాను, ఎందుకంటే చింతచారు కొంచెం ఒగరుగా అలా ఉంటుంది కాబట్టి ఆ టేస్ట్ తెలియకుండా మంచి టేస్ట్ రావడం కోసం ఇలా వేస్తున్నాను. కొద్దిగా మరగబెట్టుకొని మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కకు పెట్టుకొని ఇలా పచ్చి ఉల్లిపాయలన్నీ సన్నగా తరుక్కుని వేసేసుకోవాలి. ఈ కాలం వస్తే అమ్మమ్మ చింతచారు ఒక్కసారైనా చేస్తుంది. మనలాగా ఇప్పుడు తాలింపు పెట్టడం అలాంటివి ఏమీ చేయదు అమ్మమ్మ. పాతకాలం వంటల లెక్కనే చేస్తుంది. ఆ చారు చాలా బాగుంటుంది. Thank you for watching.